దేవా, thank you యేసయ్యా, నాకు ఈ కష్టం వచ్చింది యేసయ్యా అని చెప్పగలమా? చెప్పం. రాము, చర్చికే రాము, ఇంకొకరితో మాట్లాడము, అంత నిరాశ, దుఃఖం, దుఃఖం, దుఃఖం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీ యొక్క కష్టాల వల్లే నీకు ఒక సిరులు ఉంటాయి. సిరులు అంటే ఏంటంటే డబ్బులు, సంపద. అవునా? మన యొక్క కష్టం వల్లే మన యొక్క ప్రతిఫలం ఉంటుంది. అవునా? సో యోబుకు అన్నీ ఉన్నాయి కాబట్టి దేవుడు స్తుతిస్తున్నాడని అపవాది వచ్చి యేసయ్యతో చెప్తుంది. నువ్వన్నీ ఇచ్చావు కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాడు, నువ్వన్నీ తీసేసుకుంటే దేవుడు నిన్ను స్తుతిస్తాడా, చీ పో అంటాడు అని అపవాది యేసయ్యతో అంటది. సో యేసయ్య దానికి, ఓకే, నీకేం చేయాలంటే అది చేయి, ఎక్సెప్ట్ తన ప్రాణాన్ని మాత్రం తీసే హక్కు నీకు లేదు. సో ఆ నెక్స్ట్ డే యోబు అన్ని కోల్పోతా ఉంటాడు. తన యొక్క గాడిదల్ని, ఒంటెల్ని, పిల్లల్ని కూడా కోల్పోతాడు ఆఖరికి. అయినప్పటికీ దేవుని స్తుతించడం ఆపలేదు. ఆయన గొప్ప వ్యక్తి కాబట్టి ఏమన్నాడంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని గొప్ప మాట అన్నారు. మనం అలాగా అనగలమా మాట? మనకు ఆ ధైర్యం కూడా ఉండదు. ఎందుకంటే మనకు భయం, కష్టం వచ్చేస్తేమో అని భయం, ఇంకోళ్ళు ఏమన్నా అంటారేమో భయం, ఇంకోళ్ళు మనల్ని అసహ్యించుకుంటారేమో అని భయం. ఈ భయాలన్నీ పక్కన పెడితే, దేవుడు స్తుతిస్తే మనకి ఏదైతే కావాలనుకుంటున్నామో ఆయన ఖచ్చితంగా పొందుకోగలం.